Hello అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Mannem Vlogs. ఈరోజు వీడియోలో అయితే న్యూ ఇయర్ స్పెషల్గా ఒక మంచి టేస్టీ కేక్ మీకు చేసి చూపించబోతున్నాను. అది వచ్చేసి రవ్వ కేక్ అనమాట. రవ్వ కేక్ చాలా టేస్టీగా ఉంటుందండి. మనకి నార్మల్ స్పాంజ్ కేక్ తింటాం కదా, సో అంత సాఫ్ట్గా లేకుండా రవ్వ రవ్వగా కొంచెం రవ్వగా టైప్లో ఇష్టపడే వాళ్ళకైతే ఈ కేక్ చాలా బాగా నచ్చుతుంది. ఎప్పుడు రెగ్యులర్గా చేసే స్పాంజ్ కేక్సే కాకుండా ఇలా రవ్వ కేక్ ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. సో ఈ రవ్వ కేక్ ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా మిక్సర్ జార్ తీసుకొని అందులో ఒకటి పావు కప్పు అంతా రవ్వ వేసుకోవాలి. రవ్వ ఎంత తీసుకుంటే పంచదార కూడా అంతే తీసుకోవాలి. ఈ పంచదార కూడా వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ అయిపోవాలన్నమాట. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనం ఇది ఎగ్లెస్ చేస్తున్నాం కాబట్టి ఒక హాఫ్ కప్ వరకు ఎగ్ పెరుగు వేసుకోవాలి. అది చల్లగా ఉండకూడదు. అలాగే పావు కప్పు వరకు ఆయిల్ కానీ బటర్ కానీ యూస్ చేసుకోవచ్చు. మీరు ఎగ్ కావాలనుకుంటే ఈ పెరుగు ప్లేస్లో ఎగ్స్ యూస్ చేసుకోవచ్చు. ఇందులో అలాగే వన్ టీ స్పూన్ వరకు vanilla essence and half teaspoon వరకు పైనాపిల్ ఎసెన్స్ వేసుకోవాలి. ఎందుకంటే మనం ఫ్రూట్ కేక్ చేస్తున్నాం కాబట్టి పైనాపిల్ ఎసెన్స్ అయితే టేస్ట్ చాలా బాగుంటుంది అండ్ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఆయిల్, పెరుగు ఇవన్నీ కూడా ఎసెన్స్ ఇవన్నీ బాగా మిక్స్ అయిన దాకా మనకి ఈ విస్కర్ తీసుకొని బాగా విస్క్ చేసుకోవాలి. ఇలా విస్క్ చేసుకున్నాక ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు బేకింగ్ సోడా వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ అలా పక్కన పెట్టారంటే చక్కగా ఎగ్ గ్యాప్స్ అనేవి ఫామ్ అవుతాయి. ఇలా ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్న రవ్వ పంచదార మిశ్రమాన్ని వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని విస్కర్ తోటి లంప్స్ అనేవి లేకుండా జాగ్రత్తగా కలుపుకోవాలి. సో మనం స్పాచులా యూస్ చేస్తున్నట్లయితే కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కలుపుకోండి. నేను విస్కర్తో చేస్తున్నాను కాబట్టి రౌండ్గా ఒకే డైరెక్షన్లో మిక్స్ చేస్తున్నాను. ఇలా ఒకసారి మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ అలాగే టూ టేబుల్ స్పూన్స్ వరకు కస్టర్డ్ పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఫ్రూట్ కేక్స్లో కస్టర్డ్ పౌడర్ యాడ్ చేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ పౌడర్స్ కూడా వేసుకున్నాక మళ్ళొక్కసారి అయితే బాగా టూ టైమ్స్ అలా విస్క్ చేసుకోవాలి. బ్యాటర్ అనేది ఈ విధంగా ఉండాలన్నమాట. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక ఇందులోకి ఒక అరకప్పు వరకు పాలు వేసుకోవాలి. కాగబెట్టి చల్లార్చిన పాలు ఆ అరకప్పు పాలల్లో ఒక పావు కప్పు అంతా వేసుకొని మిక్స్ చేసుకున్నాను. తర్వాత మీరు ఈ థిక్నెస్ని చూసి మీరు కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. ఇలా మిక్స్ చేసుకోవాలి బాగా. చూసారు కదా, ఈ రవ్వ అలాగే ఈ పాలు కూడా బాగా మిక్స్ అయిపోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక ఒక పావు గంట సేపు పక్కన పెడితే రవ్వ అనేది చక్కగా పాలలో నానిపోయి ఉంటుంది. ఇలా బాగా నానిన తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూసారంటే బ్యాటర్ అనేది ఈ విధంగా ఉంది. ఇందులోకి నేను ఫ్రూట్ కేక్ చేస్తున్నాను కాబట్టి కొంచెం అట్రాక్షన్గా ఉండడం కోసం ఎల్లో ఫుడ్ కలర్ యాడ్ చేసుకున్నాను. మీకు వద్దంటే స్కిప్ చేయొచ్చు. ఇలా ఫుడ్ కలర్ వేసుకున్నాక ఒకసారి మిక్స్ చేసేసుకొని ఇందులోకి డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ని సన్నగా కట్ చేసుకొని కొంచెం మైదాపిండి డస్ట్ చేసుకున్నారంటే సరిపోతుంది. మీరు డ్రై ఫ్రూట్స్ ఏవైనా తీసుకోవచ్చు, టూటీ ఫ్రూటీ, బాదం, కాజు, కిస్మిస్, అలాగే ఇంట్లో ఏ డ్రై ఫ్రూట్స్ ఉన్నా ఆ డ్రై ఫ్రూట్స్ని సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఇలా కొన్ని వేసుకున్నాక మిగతావి మనం పైన టాపింగ్కి వేసుకోవచ్చు. ఇలా మనం డ్రై ఫ్రూట్స్ వేసిన తర్వాత బాగా కలపకూడదు, జస్ట్ ఒక two one or two times కలుపుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనం ఎక్కువ కలిపామంటే ఈ మనం బ్యాటర్లో వేసిన ఈ డ్రై ఫ్రూట్స్ అనేవి అడుక్కుపోయే ఛాన్స్ ఉంటుంది. మనకి మిడిల్లోకి ఉండాలి అంటే డ్రై ఫ్రూట్స్ని వేసిన తర్వాత ఎక్కువగా కలపకూడదు. ఇప్పుడు నేను కేక్ టిన్ తీసుకొని అందులోకి అడుగున ఒక బటర్ పేపర్ కానీ వేసేసుకొని సైడ్స్ కొంచెం ఆయిల్ గ్రీస్ చేసుకున్నారంటే మనకి టిన్ రెడీ అయిపోతుంది. ఆ టిన్లోకి బ్యాటర్ మొత్తాన్ని కూడా వేసేసుకొని అండ్ పైన మనకి ఈ డ్రై ఫ్రూట్స్ని కూడా టాపింగ్గా మనం పైన స్ప్రింకిల్ చేసుకోవాలి. మనం బేక్ చేసే ముందు అంటే ఈ డ్రై ఫ్రూట్స్ వేసే ముందు ఒక టూ టైమ్స్ మా టిన్ని ట్యాప్ చేసుకోవాలి టేబుల్ మీద. ఇలా ట్యాప్ చేసుకున్నాక ఈ డ్రై ఫ్రూట్స్ని వేసేసుకొని టెన్ మినిట్స్ ముందు ప్రీహీట్ చేసి పెట్టుకున్న గిన్నెలోకి మనం పెట్టేసుకోవాలి. ఒక గిన్నెలో స్టాండ్ పెట్టుకొని దానిపైన ప్లేట్ పెట్టి ఒక టెన్ మినిట్స్ అలా వదిలేయండి. లోపలంతా కూడా చక్కగా వేడెక్కి ఉంటుంది. అలా వేడైన గిన్నెలోకి ఇప్పుడు మనం ఈ కేక్ బ్యాటర్ గిన్నెను పెట్టేసి పైన మనం పొంగినప్పుడు పైన మూత కంటుకోకుండా కొంచెం ఎత్తుగా ఉండేలాగా ఒక ప్లేట్ లాంటిది పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో thirty five to forty minutes bake చేసుకోండి. ఒక థర్టీ తర్వాత థర్టీ మినిట్స్ తర్వాత ఒకసారి చెక్ చేయండి. బేక్ అవ్వలేదు అనుకుంటే మళ్ళీ ఒకసారి పెట్టుకోండి. ఇప్పుడు మనం ఈ టూత్ పిక్ని ఇలా మధ్యలోకి ఇన్సర్ట్ చేసి చూసారంటే టూత్ పిక్ అనేది నీట్గా వచ్చిందంటే అది బేక్ అయినట్లు. సో ఇప్పుడు ఇలా బేక్ అయిన కేక్ టిన్ని మనం బయటకు తీసేసి పూర్తిగా చల్లారనివ్వాలి. వేడి మీద అసలు తీయకూడదు. పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా డిమోల్డ్ చేసుకొని కట్ చేసుకోవడమే. చాలా ఈజీగా చేసుకోవచ్చండి రవ్వ కేక్. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నార్మల్ స్పాంజ్ కేక్ అనేది జనరల్గా అందరూ తినేదే, బట్ రవ్వ కేక్స్ అనేవి చాలా యూనిక్గా ఉంటాయి అండ్ టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి ఈ న్యూ ఇయర్కి తప్పకుండా ఇలా ట్రై చేసి చూడండి డిఫరెంట్గా. ఇప్పుడు ఈ కేక్ని మనం డిమోల్డ్ చేసుకుని అడుగున ఉన్న బటర్ పేపర్ని రిమూవ్ చేసేసి మనం పీసెస్లా కట్ చేసుకొని తినడమే. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ రవ్వ కేక్. నేను ఈ మెజర్మెంట్స్ అనేవి నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, లేదా కామెంట్ సెక్షన్లో పెడతాను ఈ మెజర్మెంట్స్ అనేవి. చూసి మీరు తప్పకుండా ఈ ఈ రవ్వ కేక్ని ట్రై చేసి చూడండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. అండ్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్స్లా వస్తాయి. చూసారు కదా ఎంత స్పాంజీగా వచ్చిందో. సో ఎగ్లెస్ కూడా చాలా బాగా వస్తుంది. అండ్ ఎగ్స్ ఎగ్స్ కావాలన్నా పెరుగు ప్లేస్లో మీరు ఎగ్స్ యూస్ చేసుకుని ఇంకా స్పాంజీగా చేసుకోవచ్చు. Thanks for watching.